ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరబోతున్నారు. ఓపెన్గా ఆయనే చెప్పేశారు. ముహూర్తం కూడా పెట్టుకున్నారు 14వ తేదీన. ఇప్పుడు ఆయన వైసీపీలో చేరితే నష్టం ఏంటి? ఇప్పుడు ఎంతమంది పార్టీలు మారుతారు రాజకీయ నాయకులు అన్నాక? ఈయన ఒక రకంగా ఫేడ్ అవుట్ పొలిటీషియన్ అని చెప్పాలి. ఎప్పుడో చాలా రోజుల క్రితం ఆయన 2009 తర్వాత ఆయన రాజకీయాల్లో కనిపించలేదు. ఆ తర్వాత ఏదో ఉద్యమాలు చేశారు, మొన్న మధ్యన కొంచెం బయటకు వస్తున్నారు, అంతే తప్ప ఆయన యాక్టివ్ పొలిటీషియన్ అయితే కాదు. ఇప్పుడు కూడా ఆయన పదవులు ఆశించనంటున్నారు, ఏది కోరనంటున్నారు, కాకపోతే ప్రచారం అయితే చేస్తానంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం అని చేస్తామని చెప్తున్నారు. ఓకే, ఆయనకున్న బలం, ఆయనకున్న కాన్ఫిడెన్స్, లేదంటే నిన్న మొన్నటి వరకు ఒక టఫ్ పోటీ ఇస్తా అనుకున్న పార్టీలు వీక్ అయిపోవడం కారణం ఏదైనా, ఆయన కూడా ఒక సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన అంచనాలు, ఆయన లెక్కలు ఆయనకు ఉంటాయి. కానీ ఈ లోపల నిన్నటి మొన్నటి వరకు వెనకేసుకొచ్చిన ఆ సొంత పార్టీలే, వాళ్ళ పార్టీలే, Janasena కానీ టీడీపీ కానీ, అంటే టీడీపీ మొదటి నుంచి ఆయన వ్యతిరేకిస్తూనే వస్తుంది. ఒక్కసారిగా ఆయన మీద ట్రోల్స్ చేస్తున్నారు. ముద్రగడ ఏమి ఒకప్పుడు అంటే ఆయన కాపు ఉద్యమం చేసిన వ్యక్తి, కాపుల్ని బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎవరిని తేల్చిన వ్యక్తితో ఆ వ్యక్తి మీద పోరాటం చేసి ఎవనో నా వల్ల కాదని చెప్పిన వ్యక్తితో మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నారు. ఇలాగ రకరకాల పోస్టులు అనమాట. అంటే గుచ్చి గుచ్చి చంపాడు. మరి అదే మాట Chandrababu గారిని ఎందుకు అడగరు? Chandrababu గారు కూడా ఇంతకుముందు చేస్తారన్న హామీ ఇచ్చి చేయలేదు కదా. అంటే ఇప్పుడు మన అయిన వాళ్ళు ఏం చేసినా రైటే, జగన్మోహన్ రెడ్డి శత్రువు కాబట్టి ఆయన ఏం చేసినా తప్పే అన్నట్టు. ఇప్పుడు ముద్రగడ చేరిక వల్ల ఎంతవరకు కలిసి వచ్చేస్తుంది వైసీపీకి, ఎంతవరకు లాభం నష్టం అని పక్కన పెడితే అది ఆయన వ్యక్తిగతం, ఏ పార్టీలో చేరాలో ఏంటని. ఇప్పుడు ఎంతమంది వెళ్ళలేదు? వంశీకృష్ణమోహన్ ఆయన మొన్న పార్టీలో చేరలేదా, Janasena లో చేరలేదా? ఇప్పుడు ఎంతమంది ఈ పార్టీ నుంచి అటు వెళ్తున్నారు? వాళ్ళని ఎవరినైనా ప్రశ్నించగలుగుతున్నారా? వాళ్ళని ఎవరినైనా విమర్శించగలుగుతున్నారా? హ్యాపీగా చేర్చుకుంటున్నారు, కండువాలు కప్పుకుంటున్నారు, ఇమీడియట్గా పదవులు ఇచ్చేస్తున్నారు. అది రాజకీయం. అది ఇప్పుడు ఈయన కూడా అదే చేశారు కదా, కేసీఆర్ రాగానే చేర్చుకున్నారు, నెక్స్ట్ లిస్ట్లో పేరు ప్రకటించేశారు. ఇప్పుడు అదే లోక్సభ స్థానానికి సంబంధించి ఎంపీగా. ఎవరి రాజకీయం వాళ్ళది. కాకపోతే ముద్రగడ పేరుతో రాజకీయం చేయాలనుకుంటున్నారు. అది ఏ పార్టీకి ఎవరికి కూడా వర్కౌట్ అవ్వదు, టైం వేస్ట్ ఒక రకంగా.